జిల్లాలో నీలకంఠాపురం శ్రీరామరెడ్డి వాటర్ సప్లై స్కీమ్ దాదాపు 14 సంవత్సరాలకు కొనసాగుతోంది. 650 గ్రామాలకు తాగునీరు అందిస్తోంది. 300 మంది కార్మికులు పనిచేస్తున్నారు. రేయనక పగలనక పనిచేస్తున్నారు. కరోనా టైంలో కావచ్చు, మరి ఎంత క్లిష్ట పరిస్థితులు ఉన్నా కూడా గ్రామాలకు నీళ్ళు అందించే దాంట్లో ముందుండి పనిచేస్తున్నారు. ఇట్లాంటి కార్మికులకు గత 6 నెలల బకాయి జీతాలు ఇవ్వాలా, 30 నెలల పిఎఫ్ బకాయిలు ఇవ్వాలా, చెల్లించాలని చెప్పేసి ఎంతో కాలంగా జిల్లా కలెక్టర్కి విజ్ఞప్తి చేశాము. గతంలో అక్టోబర్ నెలలో పిఏబిఆర్ డ్యాంలో అగ్రిమెంట్ కూడా జరిగింది. కాంట్రాక్టర్లు, ఎస్సీ, అదేవిధంగా యూనియన్ తరఫున కూడా సంతకాలు పెట్టి మేము రెగ్యులర్గా చెల్లిస్తామని చెప్పేసి ఒక అగ్రిమెంట్ కూడా జరిగింది. కానీ ఇప్పటి వరకు అది అమలు చేయలేదు. అమలు చేయకపోవడం వల్ల, విజ్ఞప్తులు పట్టించుకోకపోవడం వల్ల గత్యంతరం లేని పరిస్థితుల్లో పిబ్రవరి 18 నుంచి సమ్మె చేయవలసి వస్తుంది. సమ్మె చేస్తున్నాం. నోటీస్ కూడా, సమ్మె నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా నిర్లక్ష్యంగా పట్టించుకోవడం లేదు. జిల్లా అధికారులు పత్రికలు కూడా ఇచ్చినారు. వాళ్ళు జిల్లా ఆర్డబ్ల్యూఎస్ అధికారులు పత్రికల ద్వారా కూడా ఇచ్చినారు. మా దగ్గర గవర్నమెంట్ డబ్బులు లేదు, అందువల్ల మేము ఇవ్వలేకపోతామన్నారు. కాంట్రాక్టర్లు ఏమన్నారు, 2024 సంవత్సరం మార్చికి మా టెండర్లు అయిపోయింది, 2024 ఏప్రిల్ నుంచి మాకు ఎక్స్టెన్షన్ కానీ మీరు చేయమని కానీ మాకు చెప్పలేదు కాబట్టి మేము కాంట్రాక్టర్లు చేయలేదని చెప్పారు. ఇప్పుడేమంటున్నారు, కాంట్రాక్టర్లు కూడా చేయమన్నారు. అయితే కాంట్రాక్టర్లకు ఇచ్చేటువంటి పర్సంటేజ్ని కూడా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పర్సంటేజ్ కూడా లేకుండా మమ్మల్ని చేయమంటున్నారు, మేము ఎట్లా చేస్తున్నాం అనేది కొంతమంది. అంటే కాంట్రాక్టర్లకు వాళ్ళకి పర్సంటేజ్ లేకుండా ఏ రకంగా లాభాపేక్ష లేకుండా ఎందుకు చేస్తారో అంత ఎందుకు కాంట్రాక్ట్ ఇవ్వాల్సింది, అది ప్రభుత్వం సంబంధించినటువంటి. అన్నిటికంటే ముఖ్యమైనది, గత ప్రభుత్వం తీవ్రమైనటువంటి తప్పిదం చేసింది. ఏమిటది? క్యూసీక్యూఏ కమిటీ అని వేసి గత 14 సంవత్సరాలుగా ఉన్నటువంటి కార్మికులను దాదాపు 20%, 30% పైగా కార్మికులు తొలగించాలని చెప్పేసి ప్రతిపాదన. ఉదాహరణకు ఒక పంపు దగ్గర 3 షిఫ్ట్ల ప్రకారం ముగ్గురు ఆపరేటర్లు, ముగ్గురు హెల్పర్లు ఉండాలి. కానీ ఇప్పుడు క్యూసీక్యూఏ కమిటీ రిపోర్టు ప్రకారం ఇద్దరు మాత్రమే ఉంటారు, 12 గంటలు 12 గంటలు పనిచేయాలంటున్నారు. ఇది సరైనది కాదు. అందుకనే క్యూసీక్యూఏ కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ ప్రతిపాదన వెనక్కి తీయాలా, కార్మికులను కుదించాలనేటువంటి దాన్ని వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా ప్రజలకు కూడా ఈరోజు జలజీవన్ పేరుతో పెద్ద ఎత్తున ఆర్భాటంగా ప్రచారం చేస్తున్నారు. ఈ ఆర్భాటంగా ప్రచారం తప్ప జరిగింది లేదు. ఇంటింటి కొలా ఇస్తామంటున్నారు, మీటర్లు బిగిస్తారు. అందుకనే మేము కోరుతున్నాం, మీ ఇంటి నీటి మీటర్లు బిగించరాదు, ప్రజలకు ఉచితంగా తాగునీరు ఇవ్వాలన్నటువంటి డిమాండ్ను మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ఈ డిమాండ్స్ మీద పెద్ద ఎత్తున రేపు 18 నుంచి కూడా వివిధ రూపాల్లో సమ్మె చేస్తూ 17 అర్ధరాత్రి నుంచి కూడా పిఏబిఆర్లో ఇక్కడ మెయిన్ పైప్ లైన్ మరి అక్కడ ఉన్నటువంటి మోటార్లన్నీ వాడతాయి. కార్మికులందరూ కూడా సమ్మెలోకి పోవాలని నిర్ణయించడం జరిగింది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి అన్ని జీతాలు 6 నెలల జీతాలు వేయాలా, 30 నెలల పిఎఫ్ వేయాలా. కాబట్టి వాటిని వేసేంత వరకు కూడా అదేవిధంగా ఏదైతే క్యూసీక్యూఏ కమిటీ ప్రతిపాదన ఏదైతే కార్మికులు కుదించాలని ఉందో ఆ కార్మికులు కుదించాలనేది కూడా వెనక్కి తీసుకోవాలా. కాబట్టి ఇవన్నీ చేసినప్పుడు మాత్రమే మేము ఈ పెండింగ్ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తాము.